రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ఈ వీడియో వచ్చేసి మనకి రాజస్థాన్ హనుమాన్గఢ్ డిస్టిక్ గాంధీలి నుంచి మనకి డోలుబాయ్ మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే రాటి, సాహివాల్, తార్పార్కర్ cows అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయంట. అట్లాగే మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా buffaloes కూడా అవైలబుల్ ఉంటాయని చెప్పారు. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్టేషన్ ఉందంటే వీళ్ళకి లీగల్ ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో పాటే వీళ్ళైతే గేదెలు కానీ ఆవులు కానీ సప్లై అయితే చేస్తామని కూడా చెప్పడం జరిగిందని మీరు చూసుకోవచ్చు. ఫోర్ ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా. సాహివాల్, తార్పార్కర్, రాటి బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఎనీ టైం కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పి మనకి రాజస్థాన్ హనుమాన్గఢ్ నుంచి హనుమాన్గఢ్ నుంచి అయితే డోలుబాయ్ మనకి వీడియో పంపించారండి. మొత్తం అయితే ఫోర్ టు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా. మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చండి. మీరు అక్కడ డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారు అవైలబుల్ ఉంటారని చెప్పారు. మీరు అక్కడ ప్రాపర్గా వీడియో మీరు చెక్ చేసేటప్పుడు వీడియో కూడా తీసుకొని చూసుకోవచ్చు. Pregnent cows సేల్కు ఉన్నాయి ప్రజెంట్ అయితే. వీటి milk కెపాసిటీ అయితే పూటకు వచ్చేసి ఏడు లీటర్ల నుంచి తొమ్మిది పది లీటర్లు ఇచ్చేదాకా కూడా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఒక రేట్ల విషయానికి వస్తే మాత్రం ఫార్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు ఉంటాయంటండి. నలభై వేల నుంచి అయితే లక్ష రూపాయల వరకు రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఈ వీడియో అయితే మనకి పంపించారండి. పూటకైతే ఏడు లీటర్లు అయితే చూసుకోవచ్చు అంటారు. ఏడు లీటర్ల నుంచి పది లీటర్ల వరకు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. మీరు పాలు చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీరు పాలు ఇచ్చే ఆవులు కొనుగోలు చేసినట్లయితే అక్కడైతే పాలు చెక్ చేసుకోవాలి. గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు ఆవుల గురించి కానీ గేదెల గురించి కానీ తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదండి. ఇక్కడ ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ హిందీ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళే వెళ్ళాలండి. హిందీ లాంగ్వేజ్ ఏంటంటే మనం బేరం మాట్లాడుకోవడానికి కానీ మనం వాళ్ళు చెప్పిన మనం అర్థం చేసుకోవడానికి కానీ కంపల్సరీగా కూడా పక్కనైతే హిందీ తెలిసిన ఫార్మర్ని అయితే తీసుకొని అయితే వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. సో అయితే అక్కడ స్టే చేయడానికి మీరు పాలు తీసుకునే టైంలో రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం చూడడానికి అయితే నైట్ స్టే చేయడానికి అయితే రూమ్స్ అయితే ఉన్నాయి, చూ చూసుకోవచ్చు. రూమ్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని కూడా మనకైతే చెప్పడం జరిగింది. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి ఆవులు ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే అక్కడ డాక్టర్స్తో చెకప్ చేసుకుని ఎన్ని నెలల సూడుతూ ఉంది ఏంటి అని ఒకసారి అక్కడ వాళ్ళతో కూడా చెకప్ చేసుకోవచ్చండి. రేట్ అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫార్టీ థౌసండ్ నుంచి అయితే వన్ ల్యాక్ వరకు ఉంటాయట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.